ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూరగాయలు ఏమి కొనలేము, ఏమి తినలేము లాగా తయారైంది పరిస్థితి. సామాన్య మానవుడు మార్కెట్కి వెళ్ళి ఒక రోజు సరిపడే కూరగాయలు కొనాలంటేనే జేబు ఖాళీ అయిపోతూ ఉన్నాయి. మంగళగిరి ప్రాంతంలో ఇటీవల కాలంలో సామాన్య మానవులు ఈ కూరగాయలు కొనలేక కర్రీస్ పాయింట్కి పరుగులు పెడుతూ ఉన్నారు. ఈ మాట నిజం. మీరు చూసినటువంటి ఈ యొక్క దృశ్యమైనటువంటిది రాష్ట్రంలో కొన్ని చోట్ల టమాటా ధరలకు గిట్టుబాటు లేక రోడ్డు పాలు చేసినటువంటి పరిస్థితి. అంటే కేజీ పది రూపాయలలోపు, కొన్ని చోట్ల కేజీ రూపాయికి మాత్రమే అమ్మే సందర్భాలు ఉన్నాయి. పంట పండించిన రైతు గిట్టుబాటు ధర లేకపోవడంతోనే రోడ్డు మీద టన్నులు టన్నులు టమాటాలు వదిలేసినటువంటి పరిస్థితి అది. కానీ ఈ రోజున కేజీ టమాటా వంద రూపాయలు అమ్ముతున్నారు. కొన్ని చోట్ల ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు. చిక్కుడుకాయలు నూట ఇరవై రూపాయలు, అదేవిధంగా మిర్చి ఎనభై రూపాయలు. ఇలా ఇష్టం వచ్చినట్టు రేట్లు పెరిగిపోవడంతోనే ఏమి కొనాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు సామాన్య మానవుడు. ఇక ఆకుకూరల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. గతంలో పాలకూర కావచ్చు, ఏదైనా సరే ఆకుకూరలు కట్టాలంటే పది రూపాయలకు అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ రోజున పాలకూర కొనాలంటే మినిమం ఇరవై రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఆగిపోయి ఇవి ఉన్న కాసిన కూసిన ఉన్నాయి రేట్లు ఉంటాయి. ఎక్కువ వర్షం పడ్డా కానీ ఇబ్బందే, వర్షం లేకపోయినా కానీ ఇబ్బందే.
మనకి ఎక్కడ ఇప్పుడు ఆకుకూరలు అందుబాటులో లేవు, రేట్
ఆహా లేవు. అదిగోండి చుక్కకూర ఒకటే ఉంది, చుక్కకూర, గోంగూర, తోటకూర, పాలకూర, మెంతికూర ఏం లేవు. ఐదు ఆరు రకాలు ఉండేవి, ఒక రకమే రెండు రకాలు ఉంటున్నాయి.
ఎక్కడి నుంచి ఇది లోకలేనా?
కుంజినపల్లి మన లోకల్ కుంజినపల్లి.
ఎక్కడ? Okay okay okay. ఇలా ఊహకందని రీతిలో కూరగాయలు, ఆకుకూరల రేట్లు పెరిగిన నేపథ్యంలోనే చాలామంది పేద మధ్యతరగతి ప్రజానీకం ఉదయం సాయంత్రం తేడా లేకుండా కర్రీస్ పాయింట్కి వెళ్ళి కాలం గడుపుతున్నారు. ఒక కుటుంబంలో పేదవాడు ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టి సాంబార్ తీసుకుని ఆ రోజుతో కాలం గడిపేటువంటి పరిస్థితి కొన్ని చోట్ల జరుగుతూ ఉంది. పేద మధ్యతరగతి ప్రజానీకం అనేటువంటిది డబ్బు ఎక్కువ ఉంటే చికెను మటన్తో కాలం గడపాలనుకుంటారు. కానీ నేడు చికెన్ మటన్ సంగతి దేవుడెరుగు. కనీసం తృప్తికరమైనటువంటి భోజనం చేయడానికి వందల పైనే పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కూరగాయ రేట్లు పెరుగుదల కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి జనసంచారం వల్ల కావచ్చు, ఏదేమైనా సరే అపార్ట్మెంట్ కల్చర్ పుణ్యమా అంటూ మంగళగిరి నగరం లోపల బయట మాత్రం కర్రీస్ పాయింట్ కల్చర్ బాగా పెరిగింది. గత సంవత్సరం వరకు కేవలం పది పదిహేను ఉన్నటువంటి ఈ కర్రీస్ పాయింట్ సంఖ్య నేడు వంద దాకా పెరిగిందంటున్నారు వ్యాపారస్తులు. ప్రజలకు తగ్గ డిమాండ్ ఉన్న నేపథ్యంలోనే రానున్న కాలంలో వీటి సంఖ్య బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు వ్యాపారస్తులు. కూరగాయల ధరలు హెచ్చుతగ్గులతో సంబంధం లేకుండా మూడు వందల అరవై రోజులు కస్టమర్లు కావాల్సినటువంటి రుచికరమైనటువంటి కూరలు అందుబాటులో ఉంచడం వల్లనే ఇటీవల కాలంలో మంగళగిరి ప్రాంతంలో కస్టమర్ల సంఖ్య బాగా పెరిగిందంటున్నారు కర్రీస్ పాయింట్ యజమానులు. ఓ పక్క వెజ్, అదేవిధంగా మరో పక్క non veg curries point demand బాగా పెరుగుతూ ఉంది.
రేట్లు బాగా అదిరిపోతున్నాయండి. మామూలుగా ఏమైతే ఏం లేవు. అన్నిట్లో పంటలు పోవడం వల్ల రేట్లు బాగా పెంచేశారు. మనం కొనే కూరగాయలకిను మనం అమ్మే వాటికి సంబంధం ఉంటలా. కొనేది ఏముందంటే బయట కొ- కొనుక్కొని వండుకోలేక మా దగ్గరికి రావడమే అది. ఇప్పుడు బయట వాళ్ళు కొనుక్కోవాలంటే కూర కొనాలంటే వంద రూపాయలు, అదే ఇక్కడైతే ఒక పాతిక రూపాయలు. అది కూరగాయల రేటు తక్కువ ఉంటే మా మొహాలు ఎవరు చూడరు. బాగా రేట్లు ఎక్కువ ఉంటేనే మా దగ్గరికి వస్తారు. అది.
కర్రీ.